ఈ సంవత్సరంలో మొదటిసారిగా శ్రీరామచంద్ర ప్రభు పూజా విధానంతో నేను మీ ముందుకొచ్చాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని పొందుతారు అలాగే మనకు జనవరి ఇరవై రెండో తారీఖున శ్రీరామచంద్రుని బాలరామచంద్రునిగా అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు ఆ రోజు ఏమేమి నియమాలు పాటించాలి పూజా విధానం ఎలా చేయాలి అలాగే ఈ జనవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖున జరిగే దివ్యమైన కార్యక్రమానికి ప్రిపరేషన్స్ అనేది ఎలా చేసుకోవాలి ఈ సంవత్సరం అంతా మనకు బాగుండాలి అంటే ఎలాంటి నియమాలు పాటించి పూజా విధానాన్ని చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము శ్రీ రామజన్మ భూమి తీర్థ నుంచి అయోధ్య నుంచి రాముల వారి అక్షింతలు జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు వరకు కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు గడప గడపకి వితరణ చేస్తున్నారు నాకు కూడా జనవరి ఒకటో తారీఖున స్వామివారి పూజిత అక్షింతలు మన ఇంటికి వచ్చాయి ఈ అక్షింతలు మన స్వాభిమానానికి మన జాతి గౌరవానికి మన దేశ ప్రతిష్టకు ప్రతీకలు అలాగే మనము తప్పనిసరిగా స్వీకరించాలి స్వామివారి ఆలయ నిర్మాణ చిత్రపటము అలాగే ఒక కరపత్రం ఈ కరపత్రంలో లిఖించబడి ఉంది ఇవి అక్షింతలు పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకుని జనవరి ఇరవై రెండో తారీఖున మనం ఏమేమి కార్యక్రమాలు చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం జనవరి ఇరవై రెండో తారీఖున పవిత్రమైన రోజు కలియుగాబ్ది ఐదు వందల నూట ఇరవై ఐదు రోజు పుష్యమాసము శుక్ల ద్వాదశి సోమవారం నాడు శాలివాహన శకం పంతొమ్మిది వంద నలభై ఐదు ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీ అయోధ్యలో శ్రీ రామజన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో బాలరాముని నూతన విగ్రహ ప్రతిష్ట జరుగుతున్నది ఆ సందర్భంగా తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి పూజా మందిరంలో కాని లేదా ఇలా సపరేట్ గా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని శ్రీరాముల వారి చిత్రపటాన్ని ఉంచి పూజ చేసుకోవడము చాలా మంచిది అలాగే మనకు అందించిన కరపత్రాలు అలాగే స్వామివారి పూజిత అక్షింతలు పెట్టి పూజ చేసుకొని దగ్గరలో శ్రీరాముల వారి ఆలయాన్ని సందర్శించి భజనలు కీర్తనలు చేసి స్వామివారి కృపకు పాత్రులవ్వాలి అని ఆ రోజు ఇచ్చిన సందేశం స్వామివారి పూజిత అక్షంతల్ని ఇంకా ఎక్కువగా నిలుపుకొని వృద్ధి చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు చూద్దాము ముందుగా తెల్లటి బియ్యాన్ని విరగని బియ్యాన్ని తీసుకొని కాస్త పసుపు కాస్త నెయ్యి పచ్చకర్పూరాన్ని ఇందులో కలుపుకోవాలి కాస్త జవ్వాదును కూడా కలిపి సిద్ధం చేసుకోవాలి అలాగే చిట్టుకటి కుంకుమను కూడా వేసుకొని అక్షింతల్ని బాగా కలిపి సిద్ధం చేసుకోవాలి ఈ అక్షింతలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి గనక పచ్చకర్పూరం అందు వేసి ఉంచుకుంటే చాలా మంచిది నీటితో ఎప్పుడు కలపకూడదు అలా ఆవు నీతిని వేసుకొని కాస్త పసుపును వేసుకొని కలుపుకుంటే చాలా మంచిది అనమాట ఇప్పుడు ఈ అక్షింతల్ని మనము ఇలా మూడు వేళ్లతో తీసి ఇందులో నింపుకుంటే సరిపోతుంది ఈ విధంగా అక్షింతల్ని కలిపి సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి ఈ రాముల వారి అక్షింతలు మీ అందరికి తప్పనిసరిగా గడప గడపకు అందుతాయి మీరు మీ ఆలయ కమిటీ మెంబర్ ని కానీ మీ దగ్గరలో ఉన్న ఆలయాలను కానీ సందర్శిస్తే తప్పనిసరిగా మీకు అందిస్తారనమాట నారాయణుడే నరుడిగా అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించిన మర్యాద పురుషోత్త డైన శ్రీ రామచంద్రమూర్తి మళ్ళీ మనల్ని ఉద్ధరించటానికి వస్తున్నారు అంటే చాలా చాలా ఆనందంగా ఉంది స్వామివారి ఆహ్వాన కరపత్రాలతో పూజ చేసుకోవడం చాలా చాలా మంచిదనమాట అలాగే స్వాముల వారి అక్షింతలు అలాగే రామ మందిర నిర్మాణాన్ని చిత్రపటాన్ని ఇస్తారు ఈ అక్షింతలు ఎలా పవిత్రం చేసుకోవాలి అనేది చూపిస్తాను చిత్రపటాన్ని ఉంచి నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నాను అనమాట మనము ముందుగా ము, కలిపేసి ఉంచుకున్న అక్షింతల్లో ఇలా స్వాముల వారు పంపించిన అక్షింతల్ని కలిపి పవిత్రం చేసుకుని పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోవాలి ఒకవేళ సపరేట్ గా ఇలా పీఠం పెట్టి పూజ చేసుకునే మాట అయితే ఇలా పూజ చేసి పూజా మందిరంలో ఇరవై రెండో తారీఖు వరకు భద్రపరిచి ఉంచుకోవాలి ఆ రోజు ఇలా పూజా విధానాన్ని ఆచరించి ఇరవై రెండో తారీఖున స్వాముల వారి బాలరామచంద్రుణ్ణి ప్రాణ చేసిన తర్వాత స్వాముల వారి పూజా విధానాన్ని పూర్తి చేసుకుని అక్షింతలు మన కుటుంబ సభ్యులు అందరూ కలిపి తల మీద చల్లుకోవడం అనేది చాలా మంచిది ఇప్పుడు పూజా విధానాన్ని చూపిస్తూ తర్వాత ఆ అక్షింతల్ని ఎలా భద్రపరుచుకోవాలి అనేది చూపిస్తానండి స్వామివారి నామాలతో కూడిన ఒక కలశాన్ని అందులో కాస్త పసుపు కుంకుమ అక్షింతలు అలాగే గంధము పచ్చ కర్పూరాన్ని వేసి ఇలా తమలపాకులతో సిద్ధం చేసుకుని ఇటు స్వామివారికి కుడివైపున ఉంచుకోవాలి అలాగే స్వామివారికి వడపప్పు పానకము అలాగే చలిమిడి పప్పుల పిండి స్వామివారికి నివేదన చేయవచ్చు అనమాట ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని స్వామివారికి పూజ చేసుకొని ఆ అక్షింతల్ని కూడా పూజించాలన్నమాట గంధము ధూపము దీపము పుష్పము ఫలము నైవేద్యము ఇలా నీరాజనాన్ని సమర్పించి పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చండి అలాగే ఈ ఇరవై రెండో తారీఖు వరకు రామనామ తారక మంత్రాన్ని కూడా జపించి పూజ చేసుకోండి చాలా చాలా మంచిది శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని చాలా పవర్ఫుల్ మంత్రం అండి ఆ నామంతో సహా స్వామివారిని అర్చించండి స్వామివారికి తులసి దళాలంటే చాలా ప్రీతికరము తులసి దళాలతోటి ఇవాళ స్వామిని అర్చిస్తున్నాను చాలా అంటే చాలా మంచిది అనమాట శ్రీరామ శ్రీ అంటూ కూడా మనం పూజ చేసుకోవచ్చు అనమాట అందుకే కాబోలు హనుమంతుల వారు రామ్ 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 అని రాముల వారి మంత్రాన్ని జపిస్తూ పర్వశించిపోయేవారు రామయ్య తండ్రిని పూజించటానికి చాలా సులువైన మార్గము ఒకవేళ శ్రీరాముల వారి అష్టోత్తర నామాలు వస్తే తప్పనిసరిగా చదువుకుంటూ పూజ నీరు చేసుకోవచ్చు ఓం శ్రీరామాయ నమ రామభద్రాయ నమ ॐ रामचन्द्राय नमः ॐ शाश्विताय नमः ॐ राजीवलोचनाय नमः ॐ श्रीमात्रे नमः ॐ राजेन्द्राय नमः ॐ रघुपुङ्गवाय नमः ॐ जानकीवल्लभाय नमः ॐ जैत्राय नमः ఓం నమః నమ సర్వదేవాత్మకాయ నమ పరాయ రామాష్టోత్తర శతనామావళి సంపూర్ణం ఈ విధంగా అష్టోత్తర నామలు చదువుకుంటూ స్వామివారికి తులసీదలార్చన పుష్పార్చన చేసుకుంటే మంచిదండి ఒకవేళ ఇంత లింతీగా మీరు చేయలేము అనుకుంటే శ్రీరామనామాన్ని తలుచుకుంటూ కూడా స్వామివారి పూజ చేసుకోవచ్చు చెప్పాను కదండి శ్రీరామనామము ఒక్కటే మనల్ని భవసాగరం నుంచి దాటిస్తుంది అందుకే ఇవాళ రోజున శ్రీరామనామాన్ని జపించడం రామనామాన్ని రాయడం అనేది చాలా మంచిది ఈ రామనామంలో ఉన్న అద్భుతమైన అంశం ఏమిటి అంటే నామాన్ని స్మరించిన శ్రీరామ శ్రీరామనామాన్ని రాసిన చాలా అంటే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో చేశాను శ్రీరామకోటి రాస్తే చాలా మంచిది అని మనకు ఐహిక బంధాల నుంచి కూడా స్వామివారు భవసాగరాన్ని కూడా మనల్ని రక్షిస్తారు అని శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష అని పెద్దలు చెప్తారు కదండి అది ఇదే అని అనమాట శ్రీరామరక్ష మనకు ఎల్లవేళలా ఉండాలి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనకు అన్ని మంచి జరగాలి అంటే బాలరాముని ప్రాణ జరగడం చాలా మంచిది బాలరాముని రూపంలో శ్రీరామచంద్రమూర్తి రామ్ లాల్లాగా అవతరించి మళ్ళీ నేను మీ అందుకు వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కావిస్తాను అని స్వామివారు సందేశం ఇచ్చినట్లే ఇక మనకు విజయం తథ్యం ఇరవై రెండవ తారీఖున స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు ఆలయ సందర్శన చేయడం కాని ఇంట్లో పూజ చేసుకోవడం కాని ఆ తర్వాత ఇలా అక్షింతలు వేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తే చాలా అంటే చాలా మంచిది అనమాట అయోధ్యలో భవ్యమైన రామమందిర ప్రాణ ప్రతిష్ట విశ్వవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రాముల వారి పూజిత అక్షింతలు వితరణ జరుగుతుంది ఈ అక్షింతల వితరణ తప్పనిసరిగా స్వీకరించి స్వామివారిని ఈ విధంగా పూజించి అర్చించి స్వామివారి కృపకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇవాళ మన రామయ్య తండ్రి వస్తున్నాడు గనక వేల దీపాలు వెలిగించుకొని దీపావళి పండగలాగా ఇవాళ రోజును జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ విధంగా స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పించి నమస్కరించుకున్నాను అలాగే పచ్చకర్పూరంతో హార తీస్తే చాలా మంచిదనమాట తప్పనిసరిగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి ఈ విధంగా స్వామివారిని పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి స్వామివారికి పానకం వడపప్పు అంటే చాలా ఇష్టం కదండి పానకాన్ని అన్ని వడపప్పును కుటుంబంలో సభ్యులు అందరూ స్వీకరించి స్వామివారికి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదన్నమాట ఈ నెల అంతా మనకు ప్రతిరోజు పండగే అనమాట స్వామి వారి పూజిత అక్షింతల్ని కుటుంబ సభ్యులు అందరూ తల మీద చల్లుకోవాలండి సీతారాముల వారి కళ్యాణం జరిగినప్పుడు స్వామి అమ్మవార్ల తరంరాల అక్షింతల్ని తల మీద చల్లుకుంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుందని ఉద్యోగంలో ఎటువంటి ఆటంకాలు ఉన్నా తొలుగుతాయని అలాగే మనకు శ్రీరామ రక్షగా ఉంటాయి అని ప్రతి ఒక్క విషయానికి మనము అక్షింతల్ని తల మీద చల్లుకుంటాం కదండి అదే విధంగా అంతే పవిత్రంగా ఈ అక్షింతల్ని ఆ రోజు మనం తల మీద చల్లుకోవాలి అలాగే మన పిల్లలు ఇండియాలో లేని వాళ్ళు మన బంధువులైనా ఎవరైనా కూడా ఈ అక్షింతలు చల్లుకోవాలి అంటే ఎక్కువగా వృద్ధి చేసుకుని అక్షింతల్ని నిలుపుకొని ఇంట్లో ఉంచుకోవాలండి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి చల్లితే మంచిది లేదా పోస్ట్ ద్వారా వాళ్ళకు పంపవచ్చు అనమాట ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కాని వ్యాపారానికి వెళ్ళినప్పుడు కాని మనం పని మీద ఏదన్నా కొత్త కార్యాలు మొదలు పెట్టాలన్నా కానీ ఈ అక్షింతల్ని చల్లితే చాలా మంచిదండి శ్రీరాముల వారి రక్ష మనకు ఎల్ల వేళలా ఉంటుంది అనమాట అందుకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఈ విధంగా అక్షింతల్ని ఎక్కువగా వృద్ధి చేసుకుని రాముల వారి అక్షింతల్ని ఇందులో కలుపుకొని స్వామివారి అక్షింతలు మనము ప్రతి కార్యములో ఉపయోగించుకుంటే శ్రీరామ రక్ష మనకు జగత్ రక్షగా ఉంటుందండి ఈ జనవరిలో మనకు అన్ని శుభాలే జరుగుతాయండి ఎందుకంటే శ్రీరాముల వారి రక్షగా మనకు ఈ అక్షింతలు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను ప్రతి ఒక్కరికి ఈ అదృష్టం కలుగుతుందని కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట ఇక నా సంతోషం మాటల్లో చెప్పలేను జనవరి ఒకటో తారీఖుని నా చేతికి ఈ అక్షింతలు అందడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి ఇవాళ రోజున ఐదు సంవత్సరాలు లక్షల మంది ప్రాణత్యాగానికి ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించాలి అని మనకు తెలియజేశారు కరపత్రాలలో ముందుగా ఇక్కడ తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించి ఆ తర్వాత గడప దగ్గర ఒక రెండు దీపాలు వెలిగించి ఆ తర్వాత పూజా మందిరంలో రెండు దీపాలు వెలిగించాలని చెప్పారండి రెండే కాదండి కొన్ని వేల దీపాలు వెలిగించినా కూడా మనకు చాలా సంతోషం అన్నమాట ఆనందంగా ఆ రోజున దీపావళి జరుపుకుంటే ఇంకా మంచిది మన ఇంట్లో దీపాల వెలుగుతో నింపివేసి ఒక పండగ వాతావరణంగా జరుపుకోవాలని ఆనందంగా తెలియజేస్తున్నాను ఈ విధంగా దీపాల వెలుగుతో మన ఇంటిని దీపావళి చేసుకుందాము శ్రీరామచంద్ర ప్రభు పూజను చేసుకుని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలమౌదాము జనవరి ఇరవై రెండో తారీఖు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉందాము స్వామివారి ఆహ్వానించి పూజ చేసుకోవటానికి ఇదండి ఈ వాళ్ళటి వీడియోలో జనవరి ఇరవై రెండో తారీఖున ఏమేమి నియమాలు పాటించి ఎలా పూజ చేసుకోవాలి అనేది మీ అందరికీ తెలియజేశాను ఈ వీడియో మీ అందరికీ తప్పనిసరిగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను అలాగే నచ్చుతుంది అనుకుంటున్నానండి వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను అలాగే పక్కనున్న బెల్లైకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందు ఉంటానండి శ్రీరాముల వారి ఆశీర్వాదం వల్ల స్వామి అమ్మవార్ల కృప వల్ల మనమందరము హ్యాపీగా ఉండాలి ఈ సంవత్సరంలో మనం అనుకున్న విజయాలు సాధించి ఆనందంగా ఉండాలి ప్రతి ఒక్కరికి శ్రీరామ రక్ష మనకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి వీడియోతో నేను మీ ముందు ఉంటానండి నేను మీ సొచ్చిన అంతవరకు సెలవు నమస్కారం శ్రీరామ రామ రామేతి रमे रामे मनोरमे सहस्रनाम सहस्रनामतत्तुल्यं रामनामवरनमे श्रीराम रक्ष सर्वजगत् रक्ष सर्वे जना सुखिनो भवन्तु जय श्रीराम